నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. భారతదేశానికి సంబంధించి భారత పౌరుల కర్తవ్యం ఏంటి అంటే ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలకు అలాగే మన ఆర్మీకి మనం ఎప్పుడు అండగా ఉంటాము. మీరు సాధించే ప్రతి విజయాన్ని కూడా భాగస్వామ్యులు అవుతాం. అలాగే దేశం మీద శత్రుమూక ఎగబడినప్పుడు మీకు అండగా పోరాటం చేయడానికైనా మా స్వరం వినిపించడానికైనా సిద్ధంగా ఉంటామని చెప్పాలి. నిజంగా వాళ్ళే నిజమైన భారతీయులు, నిజమైన సెలబ్రిటీలు నా దృష్టిలో. నిజంగా వీరేంద్ర సెహ్వాగ్ అలాగే ఆదాని గారు పెట్టిన ఏవైతే ట్వీట్స్ ఉన్నాయో నిన్న సోషల్ మీడియాలో నేను ఇవే చూశాను. ఒకవేళ ఇంకా ఎవరైనా సెలబ్రిటీలు పెట్టిన ట్విస్ట్లు నేను ఏమంటారు ఎక్స్లో పెట్టిన మిస్ అయ్యి ఉంటే మాత్రం మీరంతా నాకు షేర్ చేయండి కింద కామెంట్ సెక్షన్లో, లేదా 83285000576 నెంబర్కి. వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడదాం. ఎందుకంటే కొందరు కుహానాలు రెడీగా ఉంటారు, అక్క నీకు ఆదాని కనిపించిందా, నీకు మోదీ ఇష్టం కాబట్టి మోదీ ఆదాని తప్ప ఇంకెవ్వరు కనబడరక్క ఇక అని ఫోన్లు రాత్రిపూట చేసి మరి నాకు ఒక సమస్య ఉంది, ఆ సమస్య చెప్తాము అని చెప్పి అక్కడి నుంచి ఎక్కడికో తీసుకుపోయి అనవసరమైన రాద్ధాంతాలను క్రియేట్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి వాళ్ళ నోరుకి ప్లాస్టర్ చేయడానికి నేను చెప్తున్నాను. నేను చూసిన ట్వీట్లని మీ ముందు ప్రజెంట్ చేస్తున్నాను. ఇలా కాక ఇంకెవరైనా చేసిన ట్వీట్లు ఉన్నా సరే కంపల్సరీ 83285000576 నెంబర్కి వాట్సాప్ చేయండి. కంపల్సరీ భారతదేశానికి అండగా నిలబడ్డ ప్రతి ఒక్కరిని పొగడాలి, వాళ్ళను ప్రజలకు తెలియజేయాలి, నిజమైన భారత ప్రేమికులు అంటే ఎవరనేది చూపించాలి. అది మా ఉద్దేశం కాబట్టి సరే అది కాసేపు పక్కన పెట్టేస్తే, Virender Sehwag, we has been choosing by Pakistan when they had an opportunity to keep quiet. They have escalated to save its terrorist assist. Speaks so much about them. Our forces will reply in the most appreciate manner, a manner Pakistan will never forget. మొత్తానికి Indian force will answer in a way that Pakistan cannot forget. తాను చేసిన తప్పుకి ఇంకొకసారి మర్చిపోకుండా ఉండే విధంగా భారత ఆర్మీ సరైన బుద్ధి చెప్పింది పాకిస్తాన్కి. ఇది పాకిస్తాన్ వారు దానంతలు అదే కొని తెచ్చుకుంది, వారికి ముందు అడుగేసింది పాకిస్తానే. పాకిస్తాన్కి సరైన బుద్ధి చెప్తోంది. భారత్ జిందాబాద్ అన్నట్టుగా ఆర్మీకి ప్రభుత్వానికి సపోర్ట్ ఇస్తూ వీరేంద్ర సెహ్వాగ్ పెట్టిన ట్వీట్ నిజంగా కూడా ఇలాంటప్పుడే మనం పెట్టే ట్వీట్లు చూసినప్పుడు ఆర్మీలో, నావీలో, ఎయిర్ ఫోర్స్లో ఉన్న వాళ్ళందరికీ ధైర్యం, అలాగే ఈ దేశ ప్రజలు మన మీద ఇంత నమ్మకం పెట్టుకున్నారని ఒక స్ఫూర్తి వస్తుంది. ప్రభుత్వానికి కూడా ఎస్ మేము ఉగ్రవాదుల మీద చేస్తున్న దాడుల్ని మా ప్రజలు స్వీకరిస్తున్నారు, ఇలాంటి ఒక ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని ఇంకొన్ని చేయడానికి వాళ్ళకి స్ఫూర్తినిచ్చినట్టు అవుతుంది. అలాగే అదాని గారు కూడా దీనికి సంబంధించి ట్వీట్ చేశారు. It is in times like these that the world witness the true strength and unity of India.
Forged as much is her sameness as in her diversity. We stand in unwavering solidarity and are committed to supporting our armed forces as they defend the soul of our motherland and the pride of our ideals. Jai Hind. India first. నిజమే కదా, మనకు భారతదేశమే ముందు, భారతదేశం మాత్రమే ముఖ్యం. భారతదేశ సోల్జర్స్కి, భరతమాతకి, అలాగే భారత ప్రభుత్వానికి మనం ఎప్పుడూ రుణపడి ఉండాలి. భారత్ సాధించే విజయాల్ని మనం పొగుడుతూనే ఉండాలి. ఇలా మాట్లాడిన వాళ్ళు నిజంగా సెలబ్రిటీలు కనిపిస్తారు. adani గురించి నాకు ఇంకో విషయం కూడా తెలిసింది, ఇప్పుడు చెప్పాల్సిన సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఏంటి అంటే, పహల్గామ్ ఉగ్రదాడిలో గాయాల పాలైన 19 మంది ట్రీట్మెంట్ ఖర్చు మొత్తం వీరే భరిస్తున్నారు. వాళ్ళందరికీ ట్రీట్మెంట్ మళ్ళీ కోలుకునేదాకా పూర్తి బాధ్యతలను తీసుకున్నారు. ఒకరు ఆదాయం సంపాదించుకుంటున్నారు అనే దానికంటే సంపాదించిన ఆదాయంలో దేశం కోసం ఎంత ఖర్చు పెడుతున్నారు, ఆ ఒకరు సంపాదించుకోగలుగుతున్నారు అంటే ఎంత కష్టపడుతున్నారు అనేది చూసి నేర్చుకోవాలి. కానీ ఎదుటి వారిని నిందలేస్తూ మనల్ని మనం ఆత్మతృప్తి చేసుకోవడం అనేది సరైంది కాదు. ఏదేమైనా నువ్వు ఎంత సంపాదించినా సంపాదించకపోయినా నీ ఆలోచనలు ఎలా ఉన్నా మేరా భారత్ మహాన్ అనే ప్రతి ఒక్కరిని గౌరవించాల్సిన అవసరం కూడా మన మీద ఉంది. అంతేకాదు, adani అంబానీ చాలా క్లియర్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. పాక్తో యుద్ధంలో భారత్కి పూర్తిగా అండగా ఉంటామని గౌతమ్ అదానీ అంబానీలు ప్రకటించారు. ఇలాంటి సమయంలోనే మన ఐక్యత, నిజమైన బలం బయటకు వస్తుంది. సాయుధ బలగాలకు అండగా ఉన్నామని adani ట్వీట్ చేశారు. దేశానికి అన్ని విధాలుగా అండగా నిలిచేందుకు రిలయన్స్ కుటుంబం సిద్ధంగా ఉంది అని ముఖేష్ అంబానీ ఓ ప్రకటనలో చేశారు. భారతదేశానికి ఏది అవసరం వచ్చినా కూడా రిలయన్స్ కుటుంబం అండగా ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేశారు. ఇదివరకు టాటా కూడా సేమ్ ఇలానే ఉండేది. అంటే మన దేశంలో అంటే భరతమాతకు సంబంధించిన బిడ్డలే అలా ఉంటారండి. కష్టం వస్తే ఒకరికి సహాయం చేయాలి, మన దగ్గర ఉన్నది నలుగురికి పంచాలి అని. సో ఇలా యుద్ధ సమయంలో, భారతదేశ యుద్ధ సమయంలో భారత ప్రభుత్వానికి, భారత సోల్జర్స్కి అండగా ఉంటున్న ప్రతి ఒక్కరికి, వాళ్ళకు స్ఫూర్తినిచ్చే మెసేజ్లు పెడుతున్న ట్విట్టర్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ పెడుతున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాం. Thank you so much. ఇలాగే మన సపోర్ట్ ఎప్పుడు భారత ఆర్మీకి, భారత ప్రభుత్వానికి ఉండాలి. మనం చేసే సపోర్టే వాళ్ళకు చాలా బలాన్నిచ్చి వాళ్ళు ఏదైనా సాధించడానికి స్ఫూర్తినిస్తుందనే విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నాం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ చూస్తున్నప్పుడు సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, వాటికి కూడా సహాయం చేయొచ్చు. ఇక్కడ నేను ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నా అండి. మా కంటెంట్ చూసి ఎస్ ఈ అమ్మాయి కష్టపడుతోంది, నిజాలను నిర్భయంగా చెప్తుంది అనుకున్న వాళ్ళు మాత్రమే సహాయం చేయండి. 10 రూపాయలు సహాయం చేశాం కదా అని రాత్రులు కూడా ఫోన్ చేసి నేను నీకు సహాయం చేసిన వ్యక్తిని నువ్వు నాకు సమాధానాలు చెప్పాలి అని అడ్డమైన క్వశ్చన్స్ వేసి ఇబ్బంది పెట్టాలి అనుకునే వాళ్ళు మాత్రం సహాయం చేయకున్నా పర్లేదు. నిజాయితీగా ఉన్న వాళ్ళు నాకు రూపాయి సహాయం చేసినా చాలండి, ఇంకా పోరాడుతూనే ఉంటాను. కానీ సహాయం చేశాం కదా కాబట్టి మీరు మా కింద బానిసలు అన్నట్టు ప్రవర్తించాలి అనుకునే వాళ్ళు మాత్రం అస్సలు సహాయం చేయొద్దు. ఆ బానిసత్వ లైఫ్ని వద్దనుకున్నాను కాబట్టి స్వతంత్ర జర్నలిస్ట్గా బ్రతకాలి, నిజాలను నిర్భయంగా చెప్పాలని ఈ వీడియో పెట్టాను, ఈ ఛానల్ పెట్టడం జరిగింది. సో ఆ విషయాన్ని కూడా గమనిస్తారు అనుకుంటున్నా. చెయ్యొచ్చు, ఈ అమ్మాయికి సహాయం చేస్తే దేశానికి ఉపయోగపడే వీడియోస్తో పాటు సమాజంలో చైతన్యం కలిగించడానికి ఈ అమ్మాయి పనిచేస్తుంది అనుకున్న వాళ్ళు మాత్రమే సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేయాలని కూడా మేము అడగట్లేదు. ఈ విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్కి సంప్రదించండి. ప్రజా సమస్యలు మాత్రమే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం కోసం 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. ఫోన్ కాల్ కాదు, వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.